Vemulawada పట్టణ జనాభాకు అనుగుణంగా వసతులు కల్పిస్తామని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. అమృత్ టూ పాయింట్ జీరోలో భాగంగా vemulawada మున్సిపల్ పరిధిలోని పదిహేనవ వార్డులోని బాలానగర్లో పద్నాలుగు కోట్ల నిధులతో చేపట్టనున్న మంచినీటి సరఫరా పథకానికి ప్రభుత్వ whip Adi Srinivas, collector Sandeep Kumar Jha, municipal chairperson మాధవితో కలిసి సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్పు మాట్లాడుతూ vemulawada పట్టణంలోని ప్రజలకు త్రాగునీటి వసతి కల్పించేందుకు ఎన్ని నిధులైనా ఇవ్వడానికి సిద్ధమని ప్రకటించారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, సాగు, త్రాగునీరు, విద్య, వైద్యం అందించడం ప్రభుత్వ బాధ్యతని స్పష్టం చేశారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా రెండు వేల ఐదులో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేడు వందల ముప్పై ఒక్క కోట్లతోటి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో R D O Rajeshwar, municipal commissioner Anvesh, tahsildar Mahesh, municipal vice chairman Bingi Mahesh, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
హే దేవి నారాయణి నమోస్తుతే. అక్కడ చల్లాలి అక్కడ పాద పదే హర హర మహాదేవ హర.
అన్న అన్న వెనక మొబైల్ వెనక తీసుకురండి, మొబైల్ వెనక తీసుకురండి బ్రో బ్రో ఓకే సార్ నేను జరుగు నేను జరుగు.
ఓం ఆపో ఇష్టామయో భువస్తా తన్నో దంతి ప్రతాంతాన్ని ప్రదక్షిణ.
మరి మౌలిక సదుపాయాల కొర సదుపాయాల కల్పన కొరకు మరి ఈ వా వాటర్ ఫెసిలిటీస్ ఏదైతే మరి బాలనగర్లోని మరి ఎనిమిది లక్షల సామ నీటి సామర్థ్యం గల వాటర్ ట్యాంక్ కోసం చేసుకోవడం ఈ అమృత స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఇదే. ఎందుకంటే అంతర్గత మరి పైప్ లైన్ కావచ్చు, ఈ విధంగా ఎక్కడైతే మనకు వాటర్ ట్యాంకులు అవసరం ఉన్నాయో మరి వాటి కోసం ఈ విధంగా ట్యాంకుల నిర్మాణం కోసం, పైప్ లైన్ల నిర్మాణం కోసం ఈ విధంగా మరి అమృత స్కీమ్ ద్వారా చేసుకోవడం జరుగుతుంది. మరి గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి మిషన్ భగీరథ ద్వారా దాదాపు vemulawada పట్టణంలో తొమ్మిది వేల ఐదు వందల కలెక్షన్స్ ఇచ్చి ఉచిత కలెక్షన్స్ కూడా ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరిగింది. దాంతో దాదాపు నీటి సమస్య తీరింది. మరి ఈ విధంగా మరి అమృత స్కీమ్ ద్వారా ఎక్కడైతే మా మెర్జి గ్రామాలు మరి టౌన్లోనైతే దాదాపు అన్ని వార్డ్స్కి ఇవ్వడం జరిగింది. మెర్జి గ్రామాల కోసం ఈ విధంగా ఎక్కడైతే వాటర్ అందని సోర్సెస్ ఎక్కడైతే ఉన్నాయో మరి దానికోసం ఈ విధంగా అవసరాల నిమిత్తం వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసుకోవడం, పైప్ లైన్ దాదాపు ఇక్కడ ఇరవై కిలోమీటర్ల పైప్ లైన్ కోసం కోసం కూడా మనం ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ప్రజల మౌలిక వసతుల కోసం ఈ విధంగా చేసుకోవడం చాలా సంతోషకరం. మరి ఈ ఈ స్కీమ్లో దాదాపు ఈరోజు పద్నాలుగు కోట్లతోటి ఈ స్కీమ్ ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి మరి గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి నేను తెలియజేయడం జరిగింది. మరి ఈ పద్నాలుగు కోట్లు మరి ఇంకా మనకు సరిపోవు, ఎందుకంటే మనకు విస్తీర్ణం పెరిగింది, జనాభా పెరిగింది కాబట్టి మన temple దేవస్థానం కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వస్తారు కాబట్టి నీసి నీటి సోర్సెస్ ఎక్కువ ఉండాలని చెప్పేసి మరి వారి దృష్టికి తీసుకుపోగానే వారు మరి అధికారుల దృష్టికి తీసుకుపోయి మరి ఇంకా కూడా అదనంగా కూడా నిధులు తీసుకొస్తామని వారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సమన్వయంతో అమృత్ అనే పథకం ద్వారా సుమారు అనేక మున్సిపాలిటీలకు పదిహేను వందల కోట్లు మంజూరు చేసినటువంటి క్రమంలో vemulawada పట్టణ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య పరిష్కారానికి గతంలో మిషన్ భగీరథ ద్వారా వేసినటువంటివి కవర్ కానటువంటి ప్రాంతాలను చూస్తూ పెరుగుతున్నటువంటి పట్టణ ప్రజల అంచనాలను గుర్తుంచుకొని మరి వాళ్ళు ఒక ముసాయిదా రూపొందించుకున్న దాని క్రమం పద్నాలుగు కోట్ల రూపాయలు vemulawada పట్టణానికి సరిపోతుందని చెప్పని ఇవ్వడం, దానికి ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, గౌరవ కౌన్సిలర్, vemulawada పట్టణ ప్రముఖులు, బాలనగర్, సంతోష్ నగర్ ప్రజల సమక్షంలో ఎనిమిది లక్షల లీటర్ల సామర్థ్యం గల ఒక వాటర్ ట్యాంక్ ఇక్కడ భూమి పూజ చేస్తూ మిగతా ప్రాంతాల్లో ఈ పనుల ప్రారంభానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ క్రమంలో మున్సిపల్లో ఈ త్రాగునీటి పైన సమస్య పరిష్కారంపై చర్చించిన క్రమంలో ఈ డబ్బు కూడా సరిపోదు, మరింత డబ్బు కావాలని చెప్పని మరి మున్సిపల్కి సంబంధించినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్మన్, గౌరవ కౌన్సిలర్లు, పట్టణ ప్రముఖులు చెప్పిన క్రమంలో ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. vemulawada పట్టణంలో ఎంత మేర త్రాగునీటికి నిధులు అవసరమో అంత మేరకు ఇవ్వడానికి అధికార యంత్రాంగం కూడా ఒప్పుకున్నది. పద్నాలుగు కోట్లే కాకుండా ఇంక అదనంగా రెండు కానీ మూడు కానీ నాలుగు కోట్లు అయినప్పటికీ కూడా పూర్తిగా vemulawada పట్టణంలో త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఎందుకంటే వారి ద్వారా కూడా ప్రభుత్వాన్ని నివేదికలు పంపించి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లో మరింత ఎక్కువగా నిధుల్ని తీసుకొని vemulawada పట్టణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా కనీస అవసరాలు ప్రభుత్వాలు ఉన్నటువంటి వాళ్ళు త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యము వీటన్నిటి కూడా అందించడం ప్రభుత్వం యొక్క లక్ష్యం కాబట్టి ఆ క్రమంలో ఈరోజు మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకోవడం జరిగింది.